అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లు కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు మీరు వెనకాల ఉన్నారు, మీరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారని మేము స్ట్రాంగ్గా నమ్ముతాం. ఓకే, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆసరా పెన్షన్లు ఇంతవరకు కూడా పోయిన నెల అంటే ఈ నెల అంటే ఫిబ్రవరి నెల మార్చిలో, మార్చి నెల ఏప్రిల్లో, ఏప్రిల్ నెల ఏమో మేలో వేయటం జరుగుతుంది. ఎలాగా పోస్ట్ ఆఫీసులో వేస్తారు లేదా బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అయితే పోస్ట్ ఆఫీసులో వేసినవారు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వారు పోస్ట్ ఆఫీస్ సంబంధించి ఏదైతే చెక్కు ఉంటుందో రాసి తీసుకునేవారు. అలాగే ఈ పోస్ట్ మిషన్ ద్వారా కూడా చాలామంది తీసుకోవచ్చు. అంటే ఈ ఏలు ముద్రలు వేస్తాం కదా మన Airtel card, Jio SIM card తీసుకున్నప్పుడు వేలు ముద్రలు తీసి కూడా వారికి బ్యాంకు బ్యాంక్ మిత్ర అని ఉంటుంది. పదివేల రూపాయల వరకు తీసుకోవచ్చు ప్రతిరోజు, ప్రతిరోజు పదివేల వరకు తీసుకోవచ్చు. బ్యాంక్ మిత్రాలు ఉంటారు ఎస్బీఐకి, బెరో బరో బరోడా బ్యాంక్కి, ఇలాగ ఈ యొక్క పట్టణాల్లో ఉన్నవారు కూడా అలాగే చేసేవారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు కొత్త యాప్ ఒకటి తీసుకురాబోతుంది. ఇదేమి కొత్తదేం కాదు, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఇది నడుస్తుంది. ఏంటనంటే చాలామంది వృద్ధులకు, చాలా వయసు పైబడిన వారికి వేలు ముద్ర పడతలేదు, అట్ the same time కళ్ళు కూడా రికగ్నైజ్ అవ్వట్లేదు. అలాంటి వారి కోసం వారి డీటెయిల్స్ అందులో ఎన్క్రిప్ట్ చేసి కొత్త యాప్ని తీసుకొస్తున్నారు. దానికి సంబంధించి ఈ ఐరిస్ డివైస్ ఏదైతే ఉందో ఒకటి కళ్ళుకి స్కాన్ చేస్తుంది, వేలు ముద్ర కూడా స్కాన్ చేస్తుంది. సో పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు ఎవరైతే ఈ యాప్ ఉందో దాంట్లో వీరు వేలు ముద్ర ఇస్తే ఈజీగా డిటెక్ట్ అయ్యి వారి పెన్షన్ సంబంధించిన డీటెయిల్స్ వచ్చి వారికి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. వెను వెంటనే వారు వాయిస్ రికార్డు కూడా చేస్తారు, పెన్షన్ అందింది అని. వారు స్వయంగా ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు స్వయంగా వాయిస్ కూడా రికార్డ్ చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఆంధ్రాలో ఆల్రెడీ నడుస్తుంది, తెలంగాణలో కూడా రాబోతుంది. ఇది జూన్ నుంచి అయితే అమలైతే చేయబోతున్నారు. మరి పెన్షన్లు పెంచేస్తారా అనేది అయితే మనకి ఇంకా తెలియలేదు, కానీ పెన్షన్ పంపిణీలో మాత్రం మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ఈ రూల్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పెడుతుంది. ఎందుకంటే అది ఇచ్చే ఏవైతే కేంద్రం ఇచ్చే డబ్బులు ఉంటాయో అవి కరెక్ట్గా మిస్యూజ్ అవ్వకుండా ఎవరు కేటాయిస్తున్నారో వాళ్ళకే వెళ్తున్నాయో లేదని వారు డిక్లేర్ చేసుకోవడం. చూడండి, ఇప్పుడు మనం వేలుముద్ర ఇస్తేనే రేషన్ ఇస్తున్నారు, వేలుముద్ర పడకపోతే రమ్మని వెనక పొమ్మంటున్నారు. అలాగే పెన్షన్లు కూడా, పెన్షన్లు కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. ఎంత ఎంతో కొంత రెండు వేలు మూడు వేలు అంటే అందులో ఐదు వందలు ఆరు వందలు వాటా ఉంటుంది, ఎక్కువ ఉండదు. దానికి కూడా డౌట్, ఆ డౌట్ని క్లారిఫై చేయడానికి ఇలాంటి ఏలుముద్రల మిషన్లు, ఏలుముద్ర యాప్లు, ఈ పోస్ట్ మిషన్లు, ఐరిస్ స్కాన్ మిషన్లు అన్నీ కూడా ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. ఆంధ్రాలో ఇప్పుడు నడుస్తుంది, తెలంగాణలో అయితే జూన్ నెల నుంచి అయితే అవలంబిస్తారు. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో. Thank you.